అందరికీ నమస్తే. నేను మీ కేవీఎన్ కేవీఎన్ బీబీ వన్ స్వాగతం సుస్వాగతం. సుత్తి లేకుండా సూటిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దేవర సినిమాపై అంచనాలు, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఒక్కసారి అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు వచ్చిన సినిమాల కంటే ఈ సినిమా వైవిధ్యభరితంగా ఆలోచింపజేసే విధంగా, తెలుగు ప్రేక్షకుని మంత్రముగ్ధుని చేసే విధంగా ఉండబోతుంది అనడానికి సందేహం లేదు. దాంట్లో ఎవరు ఏ విధంగా భావించినా దాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. సినిమా పరంగా ఇప్పటి వరకు వచ్చిన సినిమాలలో ఎన్టీఆర్ తన ఒంటి చేత్తో కథను ముందుకెళ్ళిన విషయాలు చాలా వరకు మనం చూసాం. కానీ ఈ సినిమా మాత్రం కథ ఎన్టీఆర్ పైకి తీసుకొస్తుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా మనం భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ చిత్రం గొప్ప ప్రజాదరణ పొంది దసరా పండుగ ముందుగే వచ్చిందా అనే తెలుగు ప్రేక్షకుని అంచనాలను దగ్గరగా ఉండబోతుంది. సినిమా పరంగా మనం చూసుకున్నట్టయితే ఇందులో ఎన్టీఆర్ రెండు పాత్రలు పోషించినప్పటికీ ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క న్యాయం చేశాడు. నవరసాలు పండించి తెలుగు ప్రేక్షకునికి, భారతీయ ప్రేక్షకునికి ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా చూపించడానికి ప్రయత్నం చేస్తారు. హాలీవుడ్ రేంజ్లో సినిమా ఉంటుంది అని ప్రేక్షకుడు భావించిన అందులో కొన్ని గ్రాఫిక్స్ కానీ అవి జోడించి ముందుకు తీసుకెళ్ళినప్పుడు అలా ఉన్నా సినిమాలో మాత్రం పటిష్టత భావం, నవరస భావం ఖచ్చితంగా మీకు కనిపిస్తుంటుంది. ఓకే, నటనాపరంగా ఎన్టీఆర్కు పెట్టింది పేరు, తన చిన్న వయసు నుంచే అందరికీ తెలిసిన విషయం, అతను అలాగే నిరూపించుకున్నాడు. కానీ ఈ సినిమా వైవిధ్యభరితమైన సినిమా. ఇది కొరటాల శివ గారికి జీవన్ మరణ సమస్య. అంత గొప్పగా, అంత ప్లాన్డ్గా సినిమాను తీశారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో అర్ధరాత్రి ఒంటి గంట షోతో ప్రారంభమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా అదే సమయం. ఆ సమయానికి అమెరికా అయినా, ఇండియా అయినా, ఇంకే ఇతర ప్రాంతమైనా ఒకే సమయాన్ని ముహూర్తం పెట్టారు. ఈ సినిమాను చూసినంతసేపు ప్రేక్షకుడు అదో భావనలో ఉంటాడని, ప్రతిదానికి అసలు ఈ విధంగా కూడా సినిమా తీయొచ్చా, ఎన్టీఆర్ లోపల ఈ కోణం కూడా ఉందా అని ప్రేక్షకుడు సంతోషపడాల్సిన అవసరం చాలా ఉంది. అటువంటి ప్రయత్నమే కొరటాల శివ గారు చేశారు. దానికి ఎన్టీఆర్ నటించాడు అని మీరు ముందు ముందు తెలుసుకుంటారు. ఇక కలెక్షన్ పరంగా వస్తే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఏ షో వేసుకోవడానికైనా అనుమతి ఉండేది పాత గడిచిన సినిమాలకి. కానీ ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఆ పర్మిషన్ వచ్చింది కాబట్టి రెట్టింపు కలెక్షన్స్ తోటి ముందుకెళ్ళే అవకాశం ఉంది దేవర. దేవరాకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో, ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని సినీ పండితులు వర్ణిస్తున్నారు. అలాగే హిందీలో సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల కలెక్షన్స్, గ్రాస్ కలెక్షన్స్, ఇవి నెట్ కాదు, షేర్ కాదు, గ్రాస్ కలెక్షన్స్. అదేవిధంగా తమిళనాడులో యాభై నుంచి డెబ్బై కోట్లు, అదేవిధంగా కర్ణాటకలో వంద నుంచి నూట పది కోట్ల కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని సినీ వర్గాల బొగట్ట. కానీ ఈ సినిమా కొందరి ప్రముఖుల కోసం, బడా వ్యాపారుల కోసం, రాజకీయ నాయకుల కోసం ఆల్రెడీ ఒక సినిమా షో వేశారు, అది చూశారు అని ప్రేక్షకుడు అనుకుంటున్నాడు. కొంత వార్త కూడా బయటకు వచ్చింది. కానీ అది ఎంతవరకు నిజము, దాంట్లో ఎంత నిజానిజాలు మనకు తెలియదు. కానీ సినిమా పరంగా చాలా బలంగా ఉన్నట్టు సినిమా కోణంలో చూసినప్పుడు ప్రేక్షకుడు ఎక్కడ నిరుత్సాహపడకుండా ప్రతిదీ ఒక కొత్త అనుభూతిని కలుగుతున్నట్టుగా ప్రేక్షకుడు చూసిన వాళ్ళ ద్వారా తెలుస్తుంది. మరి అది ఎంతవరకు అనేది మనం ఇంకా రెండు రోజుల సమయం ఉంది కాబట్టి దాన్ని ఆ విధంగానే చూడాలి. ప్రపంచవ్యాప్తంగా ఇది సుమారు వెయ్యి నుంచి పదకొండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది. సినిమాలో ఎన్టీఆర్ వైవిధ్యభరితమైన నటనకి ప్రేక్షకుడు, తెలుగు ప్రేక్షకుడు, భారతీయ ప్రేక్షకుడు జయహో అంటారు. ప్రతి భాషలో తనే స్వతహాగా డబ్బింగ్ చెప్పుకోవడం వల్ల సినిమాకి ఇంకా ప్లస్ పాయింట్ అయిందని చెప్పుకోవచ్చు. తను డెలివరీ చేసే విధానం ప్రతి ప్రేక్షకుని ఆకట్టుకుంటుంది. తమిళనాడు వర్గానికి వెళ్ళినప్పుడు కొంత ప్రాంతాల్లో మాత్రమే కొద్దిగా ఒక ఊపు ఉండేట్టుగా ఉంది. మిగతా ప్రాంతాల్లో అంత ఇష్టపడకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వేరే వాళ్ళని ఇష్టపడి హక్కున చేర్చుకునే దాఖలాలు చాలా తక్కువ. వాళ్లకు మానసికంగా కొద్దిగా ఒప్పుకోరు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ ఆలోచన వాళ్ళది, వాళ్ళని మనం తప్పు పట్టడానికి అయితే లేదు. కానీ సినిమా అటువంటి వాళ్ళని కూడా సినిమా థియేటర్ రప్పించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక కుటుంబ నేపథ్యంగా తీసిన సినిమా, కుటుంబం మొత్తం కలిసి చూసే సినిమా, ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనకు విడుదలైన పాటలు కానీ ట్రైలర్స్ కానీ అవే చూపిస్తున్నాయి. ఎక్కడ అశ్లీల సీన్స్ లేకుండా చాలా జాగ్రత్త పడ్డాడు కొరటాల శివ అనేది. కానీ మన భారతదేశంలో దసరా పండుగ ముందుగానే వచ్చిందా అన్నట్టుగా ఈ సినిమా కనబడబోతుందని ప్రేక్షకుడి అంచనా. దీన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు, ఎంతవరకు జనాలు ఎక్కడి వరకు రీచ్ చేస్తారని అంచనా వేయడం ఇప్పుడే కొద్ది కొద్దిగా అర్థమవుతున్న సినిమా ఇది. అయితే సినిమాలో నటనాపరంగా మాత్రం ఇప్పటి వరకు వచ్చిన ఎన్టీఆర్ ఏ సినిమా అయినా సరే అతను ఒంటి చేత్తో లాక్కొచ్చిన సినిమాలు ఎక్కువ కనబడతాయి. కానీ ఇక్కడ మాత్రం ఎన్టీఆర్ను కథ లాక్కుపోతుంది అనడానికి సందేహం లేదు.
ప్రేక్షకుని ఆవేశం, ఆలోచన, అనుభూతి ఎక్కడ తగ్గదు. అంత గొప్ప సినిమా తీశారు. ఎందుకంటే కొందరి ద్వారా మనకు సమాచారం తెలిసిన దాన్ని బట్టి మనం విశ్లేషించడం జరుగుతుంది. ఈ సినిమా మినిమం నేను చెప్పేది వెయ్యి నుంచి పదకొండు వందల కోట్లు గ్రాస్, మ్యాక్సిమం ఇంకా ఏ రేంజ్కి వెళ్తుందో సినిమా రిలీజ్ అయితే కానీ మనం చూస్తే కానీ దాని మీద చెప్పలేం. అంత అద్భుతంగా తీశారు సినిమా అనేది. సినీ వర్గాల బొగట్ట. ఇంకా ప్రతి అభిమాని ఉంటాడు, దాన్ని అంత తొందరగా ఒప్పుకోడు. ఎందుకంటే తమ హీరో గొప్పగా ఉండాలని కోరుకుంటాడు కాబట్టి అభిమాని, అందులో తప్పులేదు. దాన్ని మనం ఎప్పుడూ పరిగణలోకి తీసుకోకూడదు. సినిమా కనుక కథా కథనం బ్రహ్మాండంగా ఉండి ప్రేక్షకుని మెప్పించగలిగితే ఎన్నో రికార్డులు, ఎన్నో అవార్డులు వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమా ద్వారా నిజంగా చెప్పాలంటే ఎన్టీఆర్కి ఒక గొప్ప అవకాశం, జాతీయ ఉత్తమ నటుడుగా వచ్చే అవకాశం ఉందని ప్రేక్షకుడు భావిస్తున్నాడు. ఈ కథ లోపల ఉన్నటువంటి బలం ఎలా ఉందంటే ఇటు మాస్ రేంజ్, అటు ఒక దుర్మార్గంపై పోరాటం ఎలా చూపించాలి, కొత్తదనం ఎలా ప్రేక్షకుని మెప్పించాలని కొరటాల శివ మరియు ఎన్టీఆర్ చేసిన ప్రయత్నం ఈ దేవర. దేవర ఇంటింటికి ఉంటాడు, ఊరూరుకు ఉంటాడు. కానీ నటనాపరంగా తెలుగు పరిశ్రమలో కొంతమంది మాత్రమే దేవరాలు ఉన్నారు. అందులో ఎన్టీఆర్ కూడా ఒక్కడు. దాన్ని వాళ్ళ తాతగారి దగ్గర నుండి, వాళ్ళ బాబాయ్ దగ్గర నుండి నేర్చుకున్న నటనే కాకుండా తను కూడా ఒక వైవిధ్యభరితమైన నటుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది మాత్రం ఒక సెన్సేషనల్ హిట్ కాబోతుంది. ప్రతి వర్గం ఎవరిని కదిలించినా అదే మాట అంటున్నారు. సినీ పరిశ్రమలో కూడా కొన్ని ఎట్లా వస్తాయంటే సినిమా రిలీజ్ కాకముందే తొక్కి పడేయడానికి వేరే వేరే ఆలోచన చేసి ముందుకు తీసుకొస్తారు. కానీ సినిమాకు ఇప్పటి వరకు ఎలాంటి మైనస్ పాయింట్ ఎవరు వెతికి పట్టుకోలేదు, చెప్పలేకపోయారు. కానీ ఇందులో ఒకటే ఒక చిన్న minus, Devara pre release event ఏదైతే జరిగిందో జరగలేదో దాని గురించి ప్రేక్షకుడు కొద్దిగా బాధగా ఉన్నాడు తప్ప మిగతా విషయాలన్నిట్లలో పర్ఫెక్ట్గా నిజంగా చెప్తున్నా కదా, అంత అద్భుతంగా ఉండబోతుంది. ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత మీరు అందరూ ఇది నిజమని నమ్ముతారు, నన్ను కూడా కొద్దిగా నమ్మే ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. మన స్నేహితులు కూడా సినిమా పరిశ్రమలో ఉన్నారు, వాళ్ళ పేర్లు అప్రస్తుతం, కానీ బ్రహ్మాండంగా మెప్పించారు అని బొగట్టారు. ఇంకా పాటల పరంగా ఓ రేంజ్కి తీసుకెళ్ళాడు ఎన్టీఆర్ అని చెప్తున్నారు. మనకు కూడా ఆల్రెడీ ట్రైలర్స్ కానీ పాటలు విడుదలైన దాన్ని బట్టి విధానంలో మనకు తెలుస్తుంది. మీరు ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేసి మీ కుటుంబ సమేతంగా చూపించి ప్రేక్షకాదరణ పొందిన సినిమాలు ముందుండాలి అని, లేకపోతే సినిమాలు మనం ఓటీటీలనే చూడాలి అని ఎప్పుడైతే అనుకుంటారో అది అంత కంటెంట్తో కూడుకున్నది కాదు, అంత కళాభిమానంగా తీసే సినిమాలు రావు. మనం చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఏర్పడబోతుంది. ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళలేకపోతే థియేటర్లు మూతపడిపోతే ఇది ఒకటి ఉండేది అని చెప్పుకున్న రోజులు వచ్చే విధంగా మనం కూడా ఆలోచించొద్దని, మనకున్న సమయాన్ని, మనకున్న అటువంటి ఆలోచనని మనం సినిమా ద్వారా ఎంజాయ్ చేయాలనుకుని ఎప్పుడైతే కోరుకుంటామో ప్రేక్షకుడు సంతోషంగా ఉంటాడు. తీయాలనుకునే వాళ్ళు కూడా చాలా గొప్ప ప్రణాళిక సిద్ధం చేసుకొని సినిమా తీస్తారు. కాబట్టి మీరందరూ మీ హర్షధ్వానాల ద్వారా, మీ నేత్రాల ద్వారా వీక్షించి జై హో ఎన్టీఆర్, జై దేవరా అని చెప్తారని ఆశిస్తూ K V N Breaking boundaries ధన్యవాదాలు తెలుపుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా.